నమస్కారం. మేడారం వచ్చే భక్తులకు విజ్ఞప్తి. ముందుగా మేడారం వచ్చే భక్తులంతా పోలీస్ శాఖ వారు ఇచ్చిన ఆదేశాలు, అంటే ఏ రూట్ నుంచి రావాలి, ఏ రూట్ నుంచి వెళ్ళాలి అనేది పాటించినట్లయితే మీకు కానీ ఇతర ప్రయాణికులకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. దయచేసి అది అన్నీ సోషల్ మీడియాలో ఉంది, అది పాటించండి. అలాగే మీరు వాహనాల్లో వచ్చేవాళ్ళు అన్ని రూల్స్ పాటించి, ముఖ్యంగా ఏంటంటే అతివేగం అనేది ఒకటి చాలా డేంజర్, మనం నియంత్రణ కోల్పోయి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లే ఓవర్టేకింగ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించి ఓవర్టేక్ చేయండి. ఓవర్టేకింగ్లో ఎదురు వచ్చే వాహనాలు చూసుకోండి, అక్కడ రోడ్ కండిషన్ చూసుకోండి, మీ కండిషన్, మీ వాహన కండిషన్ చూసుకొని ఓవర్టేక్ చేయండి. అలాగే మత్తు పదార్థాలు సేవించి ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయకండి. ఒకవేళ మీరు మత్తు పదార్థాలు సేవిస్తే ఇంకో డ్రైవర్ను, మత్తు పదార్థం సేవించిన డ్రైవర్ను మీరు ఏర్పరచుకోండి. అట్లే డిస్ట్రాక్టెడ్ అంటే మనం మన దృష్టి మరల్చే సంఘటనలు కూడా కొన్ని ఉంటాయి. అలా డిస్ట్రాక్ట్ కాకుండా డ్రైవింగ్ మీదనే కాన్సన్ట్రేట్ చేసి నడపండి. ముఖ్యంగా ఫాటిగ్ అంటే మనం ఆ జాతరలో తిరిగి, రాత్రంతా తిరిగి, ఇతర పూజలు అటెండ్ అయ్యి, అవన్నీ అటెండ్ అయ్యి, రెస్ట్ లేకుండా మళ్ళీ ప్రయాణం డ్రైవింగ్ చేసినట్లయితే మన బాడీ ఆటోమేటిక్గా రెస్ట్ కోరుకుంటుంది కాబట్టి నిద్ర వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి అట్టి పరిస్థితిలో మీరు వాహనం నడపకండి. నడపకుండా కొంతసేపు పక్కన ఆపి కొంత రెస్ట్ తీసుకొని బయలుదేరినట్లయితే మీరు క్షేమంగా చేరుతారు. అట్లే మరి హెల్మెట్ కానీ, మోటార్ సైకిల్ వచ్చే వాళ్ళు హెల్మెట్, అలాగే కార్లలో దానిలో వచ్చే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించి ప్రయాణం చేయండి. మరి బస్సులలో వచ్చే ప్రయాణికులు ముఖ్యంగా మరి బస్సు దిగిన తర్వాత బస్సు వెళ్ళే వరకు కొంతసేపు వెయిట్ చేసి మీరు రోడ్డు దాటడం కానీ అవి కానీ చేయండి. రన్నింగ్ బస్సులకు వెళ్ళి దిగే ప్రయత్నం చేయకండి. ఇవన్నీ కూడా సూచనలు పాటించి మీరు భక్తులంతా మరి అక్కడ పూజలు చేసి మరి దేవతను స్మరించుకొని క్షేమంగా గమ్యస్థానాలకు చేరుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. రవాణా శాఖ ఉప కమిషనర్, ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లా. Thank you.